Hi, hello, welcome to Attitude of Gratitude Telugu channel. So నా ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నింటినీ చెక్ చేయండి. మీ లైఫ్ చేంజ్ చేసుకోవడానికి ఏదైనా యూజ్ అయితే కనుక ఆ టెక్నిక్స్ అన్నింటినీ ఫాలో అయ్యి మీ లైఫ్ని మీకు నచ్చినట్టుగా చేంజ్ చేసుకోండి. సో అసలు ఈ రోజు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే reprogramming your subconscious mind. Okay, అసలు ఇది ఇప్పుడు నేను ఈ క్లాసెస్ పెట్టడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే అసలు ఎందుకు రీప్రోగ్రామింగ్ చేయాలి, ఎందుకు మనల్ని మనం అప్డేట్ చేసుకోవాలి అనే థాట్ మనకు వచ్చినప్పుడు అసలు మన లైఫ్లో ఏం జరుగుతుంది, ఎందుకోసం అప్డేట్ చేసుకోవాలి. ఒక ఫోన్ కొన్నామనుకోండి, దాన్ని అప్డేట్ చేయకపోతే అది ప్రాపర్గా పనిచేయదు. ఆ విషయం మీకు తెలుసు, నాకు తెలుసు. అది ఒక ఇన్స్ట్రుమెంట్ కాబట్టి వెంటనే ఒక బటన్ నొక్కి మనం వెంటనే దాన్ని అప్డేట్ చేసేస్తాం with the WiFi connection or mobile connection, mobile డేటాతో. సో ఇప్పుడు ఇక్కడ మనల్ని మనం రీప్రోగ్రామింగ్ చేసుకోవాలి అంటే మన లైఫ్లో అసలు ఏం జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకు రీప్రోగ్రామింగ్ చేసుకోవాలి, ఎందుకు నేను స్పెషల్గా ఈ క్లాసెస్ పెట్టాను అనేది మీకు ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఎప్పుడైనా ఎలాంటి సందర్భాల్లో రీప్రోగ్రామింగ్స్ మనకు అవసరం అనేది ఇక్కడ మీకు కొన్ని పాయింట్స్ చెప్తాను, సో నోట్ చేసుకోండి. లైఫ్ అనేది మనకి ఎప్పుడు కూడా అన్ఫేర్గానే ఉంటుంది. ఎందుకు అలా ఉంటుంది అని అంటే మనం ఏం చేస్తామనంటే మన లైఫ్లో ఏదైనా జరిగి మనకి అనుకూలంగా లేకపోతే లైఫ్ అనేది మనకి ఫెయిర్గా లేదు అని ఫిక్స్ అయిపోతాం. మనం మన గురించి అన్నా కూడా మనం వేరే వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించటం వల్ల, వాళ్ళకి నచ్చినట్టుగా మనం ఉండడానికి ప్రతిసారి ప్రయత్నించటం వల్ల మనకి ఏమవుతుందంటే ఫెయిల్యూర్ రేటింగ్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఇక్కడ సెల్ఫ్ లవ్, లాస్ట్ టైం కూడా క్లాసెస్ జరిగినప్పుడు నేను క్లియర్గా చెప్పా, సెల్ఫ్ లవ్ అనేది ఉంటేనే మనం నెక్స్ట్ స్టెప్ మన లైఫ్లో ఏం చెయ్యాలి అనుకుంటున్నాం అనేది మన ముందుకు వస్తుంది, మనం దాన్ని ఎక్స్ప్లోర్ చేయగలుగుతాము. సో మన విషయంలో పేరెంట్స్ కానివ్వండి, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, కలీగ్స్ ఎవరైనా కానివ్వండి, బాస్ ఎవరైనా కూడా మన విషయంలో అన్ఫేర్గా ఉంటున్నారు అని అంటేనే దాని అర్థము మనం ఆల్రెడీ వాళ్ళ గురించి నెగిటివ్ థాట్స్ని రిలీజ్ చేసేసాం. సో మనం ఎప్పుడైతే వాళ్ళ కోసం నెగిటివ్ థాట్స్ని రిలీజ్ చేస్తామో ఆటోమేటిక్గా మన బ్రెయిన్లో ఏదైతే ఉందో అది మనకి రిఫ్లెక్ట్ అయ్యి మన ముందు కనిపిస్తుంది అనమాట. సో అలా కనిపించినప్పుడు అక్కడ ఏంటండి మనకు నచ్చనిది అక్కడ జరుగుతుంది అని అంటే మనం ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చి మరీ మనం దాన్ని ఇన్వైట్ చేసాము. So already it's staying in our subconscious brain అనమాట. సో అప్పుడు ఏమైపోతుందంటే మనకి జరిగే ప్రతీది కూడా ఖచ్చితంగా నెగిటివ్ ప్యాటర్న్లోనే కనిపిస్తుంది, నెగిటివ్గానే జరుగుతుంది. సో ఇక్కడ ఎవరండి మెయిన్ రీజన్? మనం అలౌ చేసాం కాబట్టి బాధపడాలన్నా, మనల్ని ఒకరిని జాబ్ తీసేయాలన్నా, లేకపోతే మనల్ని అపార్థం చేసుకోవాలన్నా, లేకపోతే మనకి వాళ్ళకి ఏదైనా ఒక చిన్న ఫైట్ లాగానో, లేకపోతే మనకి వాళ్ళకి ఏదైనా అన్ఫేర్ థింగ్ ఏదైనా జరగాలి అని అంటే అబ్సల్యూట్లీ మనం దానికి రెస్పాన్సిబిలిటీ తీసుకుని మనలోకి తీసుకున్నాం. ఇప్పుడు రిలీజ్ చేయాలంటే ఎలాగా, మళ్ళీ మనం రెస్పాన్సిబిలిటీ తీసుకొని This is not fair అని ఏదైతే అనిపిస్తుందో దానికి ఆపోజిట్లో మనం ఎప్పుడైతే బిహేవ్ చేసి దానికి తగ్గట్టుగా మనం రీప్రోగ్రామింగ్ చేస్తామో అప్పుడు థింగ్స్ ఎలా అయితే మీకు నెగిటివ్గా మారాయో ఆటోమేటిక్గానే పాజిటివ్గా మారతాయి. సో ఇది ఒక ప్రాసెస్లో మనం చేసినప్పుడు ఆటోమేటిక్గానే చేంజ్ అయిపోతాయండి. గుర్తుపెట్టుకోండి, లైఫ్ ఎప్పుడు కూడా ఫెయిర్గా ఆల్వేస్ ఉండదు. ఇది మీరు ఎప్పుడూ యాక్సెప్ట్ చేయాల్సిన విషయమే. నాకైనా మీకైనా ఎవరికైనా సర్టన్ టైం వస్తుంది. కానీ ఎలా తీసుకున్నాం మనము దానిని అనే దాని మీద మన లైఫ్ ఫర్దర్గా ఎలా మూవ్ అవ్వాలి. ఇంకా మీకు కార్మిక్ భాషలో చెప్పాలంటే ఇది ప్రారబ్ధ కర్మ కాదు, సంచిత కర్మ, ఆగామి కర్మ. అంటే మనల్ని ఈజీగా మనం మార్చుకోగలం. సో మరి ఎలా అర్థం చేసుకోవాలి దీన్ని? Because true freedom అంటే ఏంటో తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం. సో మన ట్రూ ఫ్రీడమ్ ఎక్కడుంది? కొంతమందికి మనీలో ఉంటుంది, కొంతమందికి ఫ్యామిలీలో ఉంటుంది, కొంతమందికి ఫ్రెండ్స్లో ఉంటుంది. మీరు గిరిగీసుకున్నటువంటి మీ ఎబిలిటీస్ కానీ మీరు చూస్ చేసుకున్న వాటిని బట్టే మీ హ్యాపీనెస్ అనేది డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను మీకు, మీ హ్యాపీనెస్ అనేది మీ దగ్గర ఉందా లేకపోతే ఇతరుల దగ్గర ఉందా? ఫర్ ఎగ్జాంపుల్, మీతో సినిమాకి రా వస్తానని మీ ఫ్రెండ్ ఎవరన్నా అన్నారే అనుకుందామండి. సో వాళ్ళు వస్తేనే మీరు సినిమా చూడగలరా? మీరు ఫిక్స్ అయిపోతారు, నా ఫ్రెండ్ ఉంటేనే నేను సినిమా చూడగలను, లేదంటే సినిమా నేను చూడలేను. వన్స్ థియేటర్కి వెళ్ళి కూర్చున్న తర్వాత సినిమానే మనం చూస్తాం. సో మీరేమైపోతారంటే ఎక్కడికన్నా వెళ్ళాలన్నా, ఏమన్నా చెయ్యాలన్నా, ఎవరి గురించన్నా మాట్లాడాలన్నా, ఏదైనా ఎవరికన్నా ఎక్స్ప్రెస్ చేయాలన్నా మీరు వేరే వాళ్ళ మీద డిపెండ్ అయిపోతారు. అలాగే మీకు నచ్చని చాలా విషయాన్ని మీకు మీరుగానే నాకు ఇవి నచ్చట్లేదు, నేను చేయలేను, నా వల్ల కాదు ఇది అనేది మీరు అసలు చెప్పుకోరనమాట. సో అప్పుడు మీకు ఏమైపోతుంది, ఆటోమేటిక్గానే మీ ఫ్రీడమ్ అనేది వేరే వాళ్ళ చేతుల్లో ఉన్నట్టే. సో పంజరంలో చిలకలాగా ఉండడం కాకుండా దాని నుంచి బయటకు వచ్చిన జీవి ఎప్పుడైనా సరే పక్షికి అప్పటి వరకు మనం పంజరంలో బంధించేసి అన్ని రకాలుగా ఫుడ్ వేసేస్తామండి, హాయిగా కడుపు నిండా తింటాయి. కానీ దానికి అది సంతోషం కాదు నిజం చెప్పాలంటే. తనంతట తాను కష్టపడి ఇష్టపడి సంపాదించుకొని తనకి తన పిల్లలకి పెట్టుకుంటున్నప్పుడు దా ఉండే ఆనందం ఎంత ఆనందంగా అనిపిస్తుందో, అలాగే మన లైఫ్లో కూడా ఒకదానికి కట్టుబడిపోయి నేను ఇదే చేయగలను, నా వల్ల ఇంతే అవుతుంది, నేను ఇంతకు మించి ఏమీ చేయలేను, నా లైఫ్ ఎప్పుడు ఇంతే, నేను ఇక్కడే చేయాలనుకుంటున్నాను, ఇంతకన్నా నాకు జీతం రాదు, ఇంతకన్నా నేను ముందుకు వెళ్ళలేను, ఇలాంటి థాట్స్ అయితే ఏవైతే ఉంటాయో దయచేసి ఆ కేసు నుంచి బయటకు రండమ్మా, ఎక్స్ప్లోర్ చేయండి మీ జీవితాన్ని. సో అప్పుడు మీకు ఆటోమేటిక్గానే ఏవైతే మీ లైఫ్లో కావాలో అవన్నీ ఈజీగా జరుగుతూ ఉంటాయి. సో మీకు ఎప్పుడూ కూడా హార్డ్ వర్క్ చేస్తేనే మనం లైఫ్లో సక్సెస్ అవుతాము, లేకపోతే వేరే వాళ్ళకి నచ్చినట్టుగా వర్క్ చేస్తేనే మనం సక్సెస్ అవుతామని ఇది లేనే లేదండి. Okay, the greatest lesson of life is that you are responsible for your life అని ఓప్రా విన్ఫ్రే గారు చెప్పారు. సో ఆమె లైఫ్ గురించి ఒకసారి తెలుసుకోండి, మీకు కూడా తెలుస్తుంది రెస్పాన్సిబిలిటీ అంటే ఏంటి, అసలు లైఫ్లో ఏం సాధించవచ్చు. ఎప్పుడు కామా ఉండాలి కానీ లైఫ్కి ఫుల్ స్టాప్ పెట్టేయొద్దు, అర్థమవుతుందండి. ఒకవేళ మీరు ఫుల్ స్టాప్ పెట్టినా అక్కడి నుంచి క్యాపిటల్ లెటర్తోనే మన లైఫ్ మొదలవుతుంది, స్మాల్ లెటర్తో కాదు. అంటే చాలా బిగ్గానే స్టార్ట్ చేయాలి. ఇన్ కేస్ లైఫ్లో ఎక్కడైనా ఏదైనా విషయానికి మనం ఫుల్ స్టాప్ పెట్టాం, జాబ్కి ఫుల్ స్టాప్ పెట్టాం, విత్ క్యాపిటల్ లెటర్ బిజినెస్ని మీరు స్టార్ట్ చేయాలన్నమాట. సో అనుకోకుండా ఒక రిలేషన్షిప్లో ఫుల్ స్టాప్ పడిపోయింది, కామా కాకుండా. సో నెక్స్ట్ రిలేషన్షిప్లో కేర్ఫుల్గా ఉండండి, ఇంకా ముందుకు ఎదగడానికి మీకు మీరు సహాయం చేసుకోండి. గుర్తుపెట్టుకోండి అమ్మా, ఎవరో వస్తారు, హెల్ప్ చేస్తారు, మనం వాళ్ళకి అన్నిటిని కూడా వాళ్ళకి నచ్చినట్టే చేసేసి వాళ్ళ లైఫ్లో మనము వాళ్ళు కూడా మన లైఫ్ అయిపోవాలి, ఇలా ఎప్పుడూ కోరుకోకండి. మీ చేతుల్లో మీ ఫ్రీడమ్ అనేది ఉండాలి. ఎప్పుడైనా సరే దాన్ని మీరు వదిలేశారనుకోండి, ఎలాంటి రిలేషన్షిప్లో అయినా సరే ఫస్ట్ మీరు సంతోషంగా ఉండాలి. మీరు సంతోషంగా ఉంటే మీ సంతోషం అనేది మీ లైఫ్లో మీకు రిఫ్లెక్ట్ అవుతుంది. అప్పుడే అర్థమైపోతుంది మీరు సక్సెస్ఫుల్లా కాదా అనేది. మరి సక్సెస్ఫుల్గా ఎలా అవ్వాలి? ఇక్కడ కూడా ఒక పాయింట్ ఉంది. మీరు ఆల్వేస్ బిజీగా ఉండడానికి ట్రై చేయండి. వేరే వాళ్ళ గురించి ఆలోచించటం, వేరే వాటి గురించి ఆలోచించడం, మీకు సంబంధం లేని వాటిని మీ లైఫ్లో తెచ్చుకోవడం కన్నా కూడా అసలు నేను ఏం వర్క్ చేస్తే యాక్చువల్గా నా లైఫ్ ముందుకు వెళ్తుంది అనే దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టండి. Time is equal to money లాగా పెట్టుకోవాలి. కానీ మనం ఆల్వేస్ ఎప్పుడు చూసినా కూడా మనం టైంని వేస్ట్ చేసి మనీ బాగా రావాలని ఎప్పుడు పెట్టుకోకూడదండి. గుర్తుపెట్టుకోండి, మనం మన లైఫ్లో ఎదగాలంటే ఏ స్టెప్స్ తీసుకోవాలి, దానికోసం మీరు ఎప్పుడూ కూడా హండ్రెడ్ పర్సెంట్ హార్డ్ వర్క్ కాదండి, హార్డ్ వర్క్ని ఇష్టంగా చేయండి, అది స్మార్ట్ వర్క్గా మారిపోతుంది మనకి, చాలా ఈజీగా లవ్లీగా హ్యాపీగా చేస్తామన్నమాట. సో ఏది చేసినా కూడా హండ్రెడ్ పర్సెంట్ మీరు దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి హండ్రెడ్ పర్సెంట్ దాని రిజల్ట్స్ ఎలాగైనా రానివ్వండి, కానీ మీ సైడ్ నుంచి మిస్టేక్ రావద్దు. ఇన్ కేస్ మీరు ఓడిపోయారా పర్వాలేదండి, ఇది కామా మాత్రమే, ఫుల్ స్టాప్ కాదు. ఒకవేళ ఫుల్ స్టాప్ అయినా కూడా అక్కడి నుంచి క్యాపిటల్ లెటర్తో మన లైఫ్ మొదలవుతుంది. సో అందుకోసం అని చెప్పి మీరు ఎప్పుడు కూడా లైఫ్లో ప్రయత్నించడం ఆపొద్దు. ప్రయత్నించడం ఆపారా ఇక అక్కడి నుంచి మీ లైఫ్లో ఎదగడానికి ఏది ఉండదండి. ఎప్పుడూ ఓడిపోవడం అనేది గెలవడానికి నాంది, ఆ విషయాన్ని మర్చిపోవద్దు. అప్పుడు మీకు వెంటనే ఒకటి అనిపిస్తుంది, ఓడిపోతున్నప్పుడు చాలామంది క్రిటిసైజ్ చేస్తారండి అనేసి. ఎస్, అదే కదా లైఫ్లో కావాల్సింది. ఎవరు ఏమన్నా నిన్ను నువ్వు ఎంత నమ్ముకుంటున్నావు అనే దాని మీద నీ లైఫ్ ఆధారపడి ఉంటుంది. క్రిటిసైజ్ చేసేవాళ్ళు ఇక్కడ ఇమేజ్ చూడండి, వాళ్ళ వైపు మూడు వేళ్లుంటే క్రిటిసైజ్ ఎవరైతే దానికి గురవుతున్నారో ఆ వ్యక్తి వైపు ఒకవేళే ఉంది అంటే ఒకటి చాలా ఈజీగా మనం డిలీట్ చేయగలుగుతాం అనమాట. కానీ వాళ్ళు ఎప్పుడు టార్గెటెడ్గా మిమ్మల్ని డౌన్ఫాల్ చేయడానికే ఉన్నారు అని మీకు తెలిసిన తర్వాత కూడా మీరు వాల్యూ ఇస్తున్నారంటే తప్పు మీది. ఓకే, ఒకసారి రెండు సార్లు మోసపోతే అది అమాయకత్వం అవుతుంది. అదే మీరు ఆల్వేస్ ఇదే విషయాన్ని నమ్మి నువ్వు దేనికి పనికిరావు, నువ్వు ఏమీ చేయలేవు, నీ లైఫ్ ఇంతే, ఇంతకన్నా నువ్వు ఎదగలేవు, నువ్వు ఏం చేసినా సక్సెస్ కావు, ఇలాంటి మాటలు మీరు వింటున్నారా? అయితే కంగ్రాచులేషన్స్, మీకు మీరు చెప్పుకోండి, హ్యాపీగా ఫీల్ అవ్వండి. Because మీ శత్రువులు ఎవరైతే మిమ్మల్ని క్రిటిసైజ్ చేస్తున్నారో వాళ్ళు ఏం చెప్పారో రాసుకోండి, దానికి క్వైట్ ఆపోజిట్గా పాజిటివ్ వర్డ్స్ని రాయండి. ఇక నుండి నేనేం సాధించలేను అని అన్న ప్రతిసారి కూడా ఏదైనా సాధించడం నా వల్లే అవుతుందని ఆపోజిట్ వర్డ్స్ రాయండి. ఎప్పుడైనా సరే మీరు సక్సెస్ అయ్యారు అన్న విషయం మీ మాటలతో కాదు, మీ చేతలతో వాళ్ళకి ప్రూవ్ చేయాలి. సో ఇది ఎప్పుడూ మర్చిపోకండి. అలా ప్రూవ్ చేయాలంటే మీ లైఫ్లో అన్నీ ఉండాలి. చాలామంది డబ్బు మాత్రమే లైఫ్ అనుకుంటారు, కానీ డబ్బుతో అన్నిటినీ తీసుకొచ్చుకోవచ్చు. ఇప్పుడున్న దాంట్లో అయితే ఎవ్రీథింగ్ మనీయేనండి. అందరూ అంటుంటారు కదా మనీతోనే ప్రతిదీ ముడిపడి ఉందని, అది అబ్సల్యూట్లీ ఇప్పుడు ఈ కాలంలో హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కరెక్టే. అలా అని రిలేషన్షిప్స్ లేవా అంటే ఆ రిలేషన్షిప్స్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన యొక్క మెంటాలిటీ మీద ఆధారపడి ఉంటుంది. దేనికి వాల్యూ ఇవ్వాలి, ఎప్పుడు వాల్యూ ఇవ్వాలి, ఎలా వాల్యూ ఇవ్వాలి, ఎవరికి వాల్యూ ఇవ్వాలి, ఎలాంటి వాళ్ళకి వాల్యూ ఇవ్వాలి, ఇవన్నీ కూడా మీరు డిజైన్ చేసుకోవాల్సినటువంటి మీ ఇంపార్టెంట్ నోట్స్ అన్నమాట. మీ లైఫ్ని మీకు కావాల్సినట్టుగా డిజైన్ చేసుకోవడానికి మనీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మన లైఫ్లో మనం ఎదిగామా లేదా అని ఎప్పుడు కూడా ఎదుటి వారితో కంపేర్ చేసుకోకండి. మీ గతంతో మిమ్మల్ని మీరు కంపేర్ చేసుకున్నప్పుడు అప్పటికన్నా ఇప్పుడు బాగున్నామా అనేది కనుక మీరు చూసుకుంటే అప్పటికి ఇప్పటికి మీలో ఏం చేంజెస్ వచ్చాయి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి మీలో యాజ్ అ స్పిరిచువల్గా కానీ, లేకపోతే గ్రోత్లో కానీ, మనీలో కానీ, స్టేటస్లో కానీ, మాట తీరులో కానీ, దేనిలో అయినా సరే మీకు ఎంత చేంజ్ కనిపించింది అనే దాని మీద మీ గ్రోత్ ఎప్పుడూ ఆధారపడి ఉంటుంది. అందుకే వేరే వాళ్ళతో మీరు కంపేర్ చేసుకునేటప్పుడు ఒక్క నిమిషం మీ పాస్ట్తో మిమ్మల్ని కంపేర్ చేసుకోండి. And money saving is very very important అనమాట. సో మనీ అనేది మనం ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఖర్చు పెట్టాల్సిన విషయం. చాలా మంది ఏమనుకుంటారంటే ఇప్పుడు మనీ ఖర్చు పెట్టేస్తే రేపు ఎలా వస్తాయి, నీకు రేపు వస్తాయి అని నమ్మకం లేనప్పుడు ఈ రోజు రేపొద్దున నేను బంగ్లాలో ఉండాలి, కార్లు తిరగాలి, లగ్జరియస్ లైఫ్ ఎంజాయ్ చేయాలని ఆలోచించొద్దండి. Because Lakshmidevi ఎప్పుడు కూడా వెళ్తేనే వస్తుంది. ఆ విషయాన్ని మీరు మర్చిపోవద్దు. ఎప్పుడైతే మీరు మనస్ఫూర్తిగా ఖర్చు పెడతారో అప్పుడు మీరు ఈజీగా మళ్ళీ మనీని ఎర్న్ చేయగలుగుతారు. ఖర్చు పెట్టేస్తే ఎలా వస్తాయి అని ఆలోచించకండి. ఎలాగైనా యూనివర్స్ మనకి మన నమ్మకం చప్పున తీసుకొచ్చిస్తుంది, తానంతట తాను ఎప్పుడు తీసుకురాదు. ఓకే, ఈ విషయాన్ని మాత్రం మీరు ఎప్పుడూ మర్చిపోవద్దండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనీ అనేది ఇప్పుడు ఖర్చు పెట్టేస్తే ఎలా అని ఆలోచించడం కన్నా ఈ ఖర్చుకి నేను ఎలా సంపాదించాలని ఆలోచించండి. అప్పుడు ఇంకా మీరు చాలా మీకు మీరే పోటీ పెట్టుకొని ఈజీగా గెలవగలుగుతారు. సో ఇలాంటి మైండ్ సెట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి అలా గెలవాలంటే ఏం చేయాలి అని మళ్ళీ డౌట్ వస్తుంది కదా. One step at a time అండి. ఒక్కదాని తర్వాత ఒకటి చేసుకుంటూ రండి. ఒకేసారి మల్టీ టాస్కింగ్ చేయడానికి ప్రయత్నించొద్దు. ఇక్కడ ఏ జాబ్ చేసేస్తూ ఇంకో చోట బిజినెస్ చేసేస్తూ, ఇంకొక చోట ఇంకొకటి చేసేస్తూ, ఇంకొక బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ, ఇంకొక చోట పార్ట్నర్షిప్లో ఇన్వెస్ట్మెంట్స్, ఇవి చేయొద్దండి. ఎప్పుడైనా బిజినెస్ చేయాలి అని అంటే లాట్ ఆఫ్ రీసెర్చ్ ఉండాలన్నమాట. దాని గురించి, తన గురించి మనం తెలుసుకోవాలి. ఈ బిజినెస్ ఏంటి, ఎప్పుడు వర్కౌట్ అవుతుంది, ఎలా వర్కౌట్ అవుతుంది, ఏ టైంలో వర్కౌట్ అవుతుంది, మనకు నచ్చినవి చేస్తున్నామా, వాళ్ళకి నచ్చినవి మనం చేస్తున్నామా, ఎవ్రీథింగ్ is calculated అండి. ఎప్పుడైనా కూడా మనం బిజినెస్ చేసేటప్పుడు ఏదైతే ఇప్పుడు డిమాండ్లో ఉందో దాని మీద చేయటం ఆల్వేస్ బెస్ట్ అనమాట. ఆర్ఎల్స్ మీరు అందరికన్నా యూనిక్గా అయినా సరే చేయాలి, లేకపోతే బిజినెస్లో మనం గెలవడం అనేది కష్టం. సరే, ఇప్పుడు మీరు జాబే చేస్తున్నారనుకోండి, జాబ్లో ఎదుటి వాళ్ళు మిమ్మల్ని క్రిటిసైజ్ చేస్తున్నారు, మీ బాస్ తిడుతున్నారు, లేకపోతే నాకు వచ్చిన జాబ్ని వేరే వాళ్ళు తన్నుకుపోయారు, ఇలాంటివి మాట్లాడొద్దమ్మా. ఎందుకనంటే ఎవరి క్యాపబిలిటీ, కొంతమంది హార్డ్ వర్క్ చేస్తే కొంతమంది స్మార్ట్ వర్క్ చేస్తారు. మీరు అందులో ఏ వర్క్ చేసి మీ యొక్క జాబ్ని మీరు నిలబెట్టుకుంటున్నారు అనే దాని మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయండి, తెలివిగా ఆలోచించండి, కొత్త కొత్త ఐడియాస్ తీసుకోండి, మిమ్మల్ని మీరు రీప్రోగ్రామింగ్ చేసుకోండి, అప్డేట్ చేసుకోవాలి. అదే మీ మొబైల్ని అప్డేట్ చేయకుండా వాడితే మీరు ఒప్పుకుంటారా? మీ మొబైల్ని విసిరి కూడా కొడుతూ ఉంటారు కొంతమంది. సో అలాంటిది మీకు జీతం ఇచ్చి మీ నెలలో అన్ని అవసరాలని తీరుస్తున్నటువంటి మీ బాస్ మీరు సరిగా వర్క్ చేయకపోతే కనీసం ఒక మాటనా అంటారు కదండి. సో ఇది దృష్టిలో పెట్టుకోండి. మనం మాట పడుతున్నామంటేనే దాని అర్థం మనం ప్రాపర్గా వర్క్ చేయట్లేదని. లేదు నాకు ఈ జాబ్ అవసరం లేదు, నేను బిజినెస్ చేసుకుంటానంటారా? సో గుర్తుపెట్టుకోండి, ఇలాంటి వాళ్ళు మీరు ఎక్కడైతే ఎలా వర్క్ చేశారో అదే మెంటాలిటీ ఉన్న వాళ్ళని ఒక పది మందిని మీరు బిజినెస్ చేస్తున్నప్పుడు ఇస్తుంది. Because మీరు రీప్రోగ్రామింగ్ చెయ్యకుండా బిజినెస్లో నేను లాభాలు మాత్రమే గడించాలని అనుకుంటే మీ రీప్రోగ్రామింగ్ దాంట్లో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా చేంజ్ అవ్వాలి, నేను నా బాస్కి నచ్చేలాగా ఉండాలంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేం చెయ్యాలి అనేది నేర్చుకుని then అప్పుడు మీరు నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళండి. ఓకే, అక్కడ మీ బాస్ అయినా మీరైనా, మీరు బాస్గా మారిన తర్వాత మీకు తెలుస్తుంది బాస్ ఎందుకు అలా అంటారు అనేది. సో బిజినెస్లో మీకు ఎంత ఫ్రీడమ్ కావాలి, ఏం కావాలి, అసలు ఎలా డెవలప్ చేయాలి, ఇవన్నీ కూడా మీరు ప్రతిదీ కూడా నేర్చుకున్న తర్వాతనే ఏదైనా మొదలు పెట్టండి. ఎందుకంటే లెర్నింగ్ అనేది కంటిన్యూస్గా ఉండేటటువంటి ప్రాసెస్ అనమాట. అప్డేట్ అనేది కూడా ఎప్పటికప్పుడు మనం చేసుకోవాల్సిన ప్రాసెస్. సో మనీ సంపాదించాలి, ఒక స్టేటస్లో ఉండాలి అని అంటే నిత్య నిరంతరం మన కోసం మనం కృషి చేసుకుంటూ ఉండాలి. అది కూడా చాలా సంతోషంగా, ఇష్టంగా, హాయిగా. అలా చేసామండి, కానీ మాకు చాలాసార్లు ఫెయిల్యూర్ వచ్చాయి అని కంప్లైంట్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఫెయిల్యూర్ అయ్యారు కాబట్టే సక్సెస్ ఎలా అవ్వాలో ఈజీగా తెలుస్తుంది. ఏది చెయ్యకూడదు అని నేర్పించినప్పుడే ఏది చెయ్యాలి అనేది ఈజీగా తెలుసుకోగలుగుతాం. ఏబిసిడీలు రాసినప్పుడు కూడా ఎలా రాయకూడదో తెలిస్తేనే ఎలా నేర్చుకోవాలనేది టీచర్ మన చేయి పట్టుకుని దిద్దించి నేర్పిస్తుంది. జీవితం కూడా అంతేనండి. ఏది ఎలా చెయ్యకూడదో తెలుసుకోవాలంటే ఫెయిల్యూర్ అయిన వాడికి మాత్రమే తెలుస్తుంది. గుర్తుపెట్టుకోండి అమ్మా, ఆల్వేస్ సక్సెస్ ఎప్పుడు కిక్ ఇవ్వదు, ఫెయిల్యూర్ చాలా మంచి కిక్ ఇస్తుంది. Because ఎందుకనంటే దాన్ని దాటినప్పుడు మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలి అని అంటే పది మందికి నేను సక్సెస్ అయ్యానని చెప్పకూడదండి ఎప్పుడు కూడా. మీరు సక్సెస్ అయ్యారు అనేది మీరు చేసే పని వల్ల వాళ్ళు వచ్చి మిమ్మల్ని కంగ్రాచులేషన్ చేయాలి. ఎందుకునంటే అలా కంగ్రాచులేట్ చేసినప్పుడు మీ సక్సెస్ ఏంటి అనేది మీకు రేట్ తెలుస్తుంది. లేదు అనుకోండి, ఎప్పుడు ఫెయిల్యూర్ వెంటనే ఫెయిల్యూర్ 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 అని బోర్డ్ని మంత్రం లాగా జపిస్తూ ఉంటే మీరు ఆబ్వియస్లీ చూసేది మీ ముందు అదే. సో మీరు ఎప్పుడైనా అనుకోవాలి, wow great my dear failure, ఇప్పుడు నేను సక్సెస్ ఎలా అవ్వాలో నాకు బాగా నేర్పించావు, సో నేను ఇప్పుడు సక్సెస్ మంత్రాన్ని ఎలా నేర్చుకుంటానో చూడు అని చెప్పి ఎక్కడ మిస్టేక్స్ జరిగినాయో వాటిని మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోండి లైఫ్లో. Because every స్టెప్లో మనం ఎక్కడో ఒక చోట ఫెయిల్ అవుతూ ఉంటాం, మళ్ళీ అది దాటుకుని ముందుకు కూడా వస్తూ ఉంటాము. అప్పుడే కదా లైఫ్లో ఏది ఎలా సాధించాము మనం నెక్స్ట్ ఎవరికైనా ఒకరికి చెప్పాలి అంటే నేర్చుకుంటేనే కదమ్మా మనం ఇంకొకరికి చెప్పగలుగుతాం. సో అలాంటి పొజిషన్కి మిమ్మల్ని మీరు తీసుకొచ్చుకోండి. మీరు వేరే వాళ్ళకి ఇన్స్పిరేషన్ అవ్వాలి, వీలైతే ట్రెండ్ సెట్టర్ కూడా అవ్వండి. ఓకే, అలా అవ్వాలంటే ఏం చేయాలో తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ కంప్లైంట్ చేయడం మానేయండి, జడ్జ్మెంట్ చేయడం మానేయండి. వాళ్ళ వల్లే నా లైఫ్ ఇలా అయిపోయింది, వీళ్ళ వల్ల నా లైఫ్ ఇలా అయిపోయింది, వాళ్ళు నన్ను మోసం చేశారంటే మీరు తప్పుగా లైఫ్ని అర్థం చేసుకున్నారు కాబట్టి మీరు ఫెయిల్ అయ్యారు. ఓకే, మీరు ఫెయిల్ అయ్యారు కాబట్టే మీకు అలా అనిపిస్తుంది, మీ చుట్టూ అలా అన్నట్టుగా అనిపిస్తుంది. సో దయచేసి వేరే వాళ్ళు ఎవ్వరు రీజన్ కాదండి, మన అహంకారము, మనం తీసుకునే బ్యాడ్ నిర్ణయాలు, మనం చేసేటటువంటి పనుల వల్లే మన లైఫ్ అనేది మనకి ఇష్టం లేని చట్రంలో చిక్కుకుంటూ ఉంటుంది. అప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటనంటే ఇదంతా నేనే తెచ్చుకున్నాను ఆల్రెడీ. ఎందుకంటే మన లైఫ్ పర్పస్కి మనమే reason. At the same time మన లైఫ్లో జరుగుతున్న ప్రతి మంచి చెడుకి ప్రతి దానికి కూడా కారణం మనమేనమాట. సో ఎదుటి వాళ్ళని ఎక్కువ మీరు పాయింట్ అవుట్ చేయడం మానేసేయండి. అసలు మిమ్మల్ని మీ బాస్ జాబ్లో తీసేశారంటే తప్పు మీదే. ఓకే, మీ బిజినెస్ ఫెయిల్యూర్ అయిందంటే తప్పు మీదే. సో ఎక్కడ సరి చేయాలో మీకు తెలియదు కాబట్టి ఎక్కడ తగ్గాలి, సినిమాలో చెప్పినట్టు ఎప్పుడు తగ్గాలి అనేది మనకు తెలియలేదు కాబట్టే మనం ఈరోజు ఈ సిచ్యువేషన్స్ ని అనుభవిస్తూ ఉన్నాం అనమాట.
హోపోనోపోనోలో చెప్తాం కదండి, టేక్ హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ అని. Because తీసుకోవాలమ్మా, అది నిజమే. హోపోనోపోనో అనేది హీలింగ్ మొడాలిటీ అది. సో దాన్ని మనం ఎంత లైఫ్లో యూజ్ చేస్తామో, మనమందరం ఇప్పటి వరకు ఏబిసిడీల్లో హోపోనోపోనో అందరు హీలర్స్ చెప్పేశారు, నేర్చేసుకున్నాం. సో డీప్ అండ్ లెవెల్లో నేర్చుకోవాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా మనం స్కూల్కి వెళ్ళి నేర్చుకున్నట్టే క్లాసెస్లోనే నేర్చుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చాలా పాయింట్స్ ఒక్కొక్క హీలర్ ఒక్కొక్క రకంగా చెప్తూ అర్థమయ్యేలాగా చెప్పేటప్పుడు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం ఏదైతే ఉంటుందో టోటల్లీ డిఫరెంట్గా ఉంటుంది. సో నా గురువు గారు చెప్పింది నేను నమ్మేసిన తర్వాత, లేదా నాకు నచ్చిన తర్వాత వేరే వాళ్ళు చెప్పే దాంట్లో మార్పు ఉన్నదనుకోండి, వీళ్ళకి నచ్చదనమాట. సో అసలు ఎందుకు, ఏంటి, ఎలా, ఎప్పుడు, ఏది ఎలా జరిగింది ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కొంత టైం తీసుకుంటుంది. ఆ టైంలో వచ్చే డౌట్స్ని క్లియర్ చేయాలని అంటే అది ఖచ్చితంగా క్లాస్ అయ్యి ఉండాలన్నమాట. సో అందుకని ఇవన్నీ కూడా మీకు రికార్డెడ్ క్లాసెస్లో కానీ లైవ్ క్లాసెస్లో కానీ చెప్తూ ఉంటారు. సో మీరు రీప్రోగ్రామింగ్ అండ్ హీలింగ్ చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో లైఫ్లో సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా టెంపరీ అండి, ఏది శాశ్వతం కాదు. సో ఏది కావాలన్నా కూడా ఒకదానితో ఒకటి చీకటి వెలుగు ఎలా అయితే ముడిపడి ఉంటాయో ఇవి కూడా అలాగే ముడిపడి ఉంటాయి. ఫస్ట్ ఆ నిజాన్ని యాక్సెప్ట్ చేయండి, ప్రశాంతంగా ఉంటాం. ఫస్ట్ ప్రశాంతంగా ఉండడం నేర్చుకుంటే ఏదైనా స్టెప్ ఎలా వేయాలి, ఎప్పుడు వేయాలి, ఏం చేస్తే అసలు మన లైఫ్ ముందుకెళ్తుంది అనేది మీకు అర్థమవుతుంది. సో ఇవన్నీ ఎక్కువ మైండ్లో పెట్టుకుని హెల్త్ ఇష్యూస్ అయితే తెచ్చుకోకండి, ఓకేనా? మిమ్మల్ని మీరు ఆల్వేస్ ఎక్స్ప్లోర్ చేసుకోండి, బ్యాలెన్స్డ్గా ఉండడం లైఫ్లో నేర్చుకోండి, ఓకే? ఎప్పుడూ ధైర్యంగా ఉండడం నేర్చుకోండి. మీ లిమిటింగ్ బిలీఫ్స్ ఏవైతే ఉంటాయో వాటిని వదిలేయడం నేర్చుకోండి. ఆల్వేస్ గుడ్ అనేది ఏదైతే ఉందో అందులో ఉండడానికి ట్రై చేయండి మాక్సిమం, ఓకే? ఎక్స్ప్లోర్ చేయండి వరల్డ్ అండ్ ఆపర్చునిటీస్ని ఆల్వేస్. ఇది చాలా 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 ఇంపార్టెంట్ విషయం అనమాట. ఎందుకనంటే మీకోసం మీరు ఫస్ట్ తెలుసుకోండి, అప్పుడు ప్రపంచంలో ఉన్నది ఏదైనా సరే ఎలా తెలుసుకోవాలనేది మీకు అర్థమవుతుంది. అంతేగానండి ప్రపంచాన్ని తిట్టుకుంటూ మన లైఫ్ అన్నీ చేంజ్ అవ్వాలి అని అంటే అవ్వదమ్మా, ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ జరగదు. చాలా మంది ఒకవేళ చెప్పినా కూడా అది అబద్ధమే. ఎందుకనంటే ఫస్ట్ మనం ఏంటో మనం తెలుసుకొని మన మనలో ఉన్న శక్తి ఏంటో మనం తెలుసుకుంటే ఆ శక్తికి మన యుక్తిని తోడు చేస్తే ఆటోమేటిక్గా సక్సెస్ అనేది మన లైఫ్లో ఎప్పుడూ ఉంటుందండి. అసలు లైఫ్ అంటే ఏంటండి? It's you versus you, okay? మీతో మీకే, మీకు సంబంధించినవి మీకు మాత్రమే అర్థమయ్యేవి. ఎప్పుడూ మనం అంతరాత్మలో మన ఇన్నర్ చైల్డ్లో దాగున్నవి ఏంటో, మనం ఏమేమైతే మన సబ్ కాన్షియస్ లెవెల్లో స్టోర్ ఏం చేసుకున్నామో, మన భయమైనా మన సంతోషమైనా మన ఆనందమైనా ఏదైనా కూడా అండి మనకే తెలుస్తుంది. పైకి మనం చెప్తామంతే, నేను అనుకోలేదండి అలా అయిపోయిందని, నేను we know everything. మన అంతరాత్మ మనతో ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటుందండి. సో మనతో మనం ఎప్పుడు స్నేహం చేయాలి. ఎలా ఉంటుందంటే ఇది కార్మిక్ రిలేటెడ్లో మీకోసం మీకు కావలసిన వాటిని ఏమైనా మీరు చేసుకోకుండా ఆగిపోయి, నాకు ఇలాంటి భర్త కావాలి, నాకు ఇలాంటి వైఫ్ కావాలి, నాకు ఇలాంటి లైఫ్ కావాలి, ఇలాంటి లగ్జరీస్ కావాలి, లేదా ఇలా ప్రేమగా చూసుకుని ఫ్యామిలీ కావాలని ఎవరు మీతో ఎక్కువ స్నేహం చేస్తారో తెలుసా అమ్మా? మీ సబ్ కాన్షియస్ బ్రెయిన్, మీ బాడీ మీతో ఎక్కువ స్నేహం చేస్తుంది. ఎవరిని ట్రస్ట్ చేసినా చేయకపోయినా మీరు మిమ్మల్ని ట్రస్ట్ చేసుకుంటూ ఉంటారు. సమ్ టైమ్స్ కార్మిక్ రిలేటెడ్లో మీ ఓన్ సబ్ కాన్షియస్ బ్రెయిన్ మీ లైఫ్ పార్ట్నర్గా వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో కార్మిక్ రిలేటెడ్కి సంబంధించిన బుక్స్ చదివినప్పుడు మీకు అర్థమవుతుంది ఇంత డీప్ అండ్ కనెక్షన్ ఉంటుంది అని. ఎందుకనంటే మీ ఓన్ బాడీలో, మీ ఓన్ థాట్స్లో మీకు ఎలా ఉంటే ఇష్టము అంటే ఎదుటి వాళ్ళు లేకపోతే మీకు మీరు ఎలా ఉంటే ఇష్టం అని ఆ లెవెల్లోనే ఉండిపోయి ప్రతిసారి కూడా దాని గురించి ఆలోచిస్తూ స్టోర్ చేసుకున్న తర్వాత మన సిల్వర్ కార్డ్ కట్ అయి మనం వెళ్ళిపోయి మళ్ళీ రీఇన్కార్నేషన్ తీసుకున్నప్పుడు మనకి ఏమి ఇష్టమో, ఎలాంటివి కావాలి, ఎలా ఉంటే బాగుంటుంది అనే దాన్ని డిపెండ్ చేసుకొని మన చుట్టూ కార్మిక్ రిలేషన్స్ని ఫామ్ చేసుకొని మళ్ళీ పుడతాం మనం. సో అప్పుడు ఇవి ఏవైతే మనకు కావాలో అవన్నీ కూడా మనకు వస్తూ ఉంటాయన్నమాట. సో మీ లైఫ్ని మీకు కావలసిన దాన్ని నెరవేర్చుకోవడానికి ఇంకొక రీఇన్కార్నేషన్ దాకా తీసుకెళ్తారా, లేకపోతే ఇక్కడతోనే దాన్ని స్టాప్ చేసి మీ లైఫ్ని చేంజ్ చేసుకుని నెక్స్ట్ టైం మీకు కావలసినట్టు బ్రతకడానికి కావలసిన దాన్ని క్రియేట్ చేసుకుంటారో మీరే ఆలోచించుకోండి. నిరంతరం వాటి గురించి ఆలోచిస్తూ బతికేస్తారా, లేకపోతే అవి ఇక్కడ కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ ఏదైతే రీఇన్కార్నేషన్ భగవంతుడి దయ వల్ల మనకుంటే సో అక్కడి నుంచి లగ్జరియస్ లైఫ్ని, హ్యాపీ లైఫ్ని, ఆర్ ఎల్స్ హ్యాపీ రిలేషన్షిప్స్ని ఇలాంటి వాటిని లీడ్ చేసుకుంటారనేది మీ ఇష్టం అండి. ఎప్పుడు నెగిటివ్ ఆలోచిస్తూ ఉంటారా, లేకపోతే పాజిటివ్ని ఆలోచిస్తూ ఎప్పటికైనా సరే ఈ లైఫ్లోనే this is only one and only life అనుకోండి, ఈ క్షణం నాది అని అనుకుని మీరు హ్యాపీగా బ్రతుకుతారా, మీ ఇష్టం అండి. ఓకే, సో గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, లైఫ్లో జరిగేది ఏది కూడా మీకు ఫెయిర్గా అనిపించట్లేదంటే మిస్టేక్ మనలో ఉన్నట్టే. మిమ్మల్ని ఎవ్వరు మోసం చేయరండి, మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటూ ఉంటారు. మీరు ఫీల్ అవుతారు, నన్ను అందరూ మోసం చేశారు, నాకు అబద్ధాలు చెప్పారు, నాకు ఇది చేశారు అది చేశారు అని చెప్పి. మీరు ఆల్రెడీ వాళ్ళు ఇలా చేస్తారు అని వేరే వాళ్ళ గురించి ఆలోచించుకున్నప్పుడు మీకు ఆటోమేటిక్గా మీ చుట్టూ ఉన్న పర్సన్స్ మీకు అలాగే చేస్తున్నట్టుగా అనిపిస్తుంటుంది. ఫస్ట్ మిమ్మల్ని మీరు మార్చుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా చుట్టూ ఉన్న ప్రతిదీ కూడా మారిపోతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అనమాట. ఎందుకనంటే ఇలాంటి లైఫ్ నుంచి నేను కూడా వచ్చాను. అయ్యో మనం ఏమన్నా సీక్రెట్స్ చెప్తే ఎవరు దాయరు, అయ్యో మన గురించి ఏమన్నా షేర్ చేసుకుంటే అందరికీ తెలిసిపోతుంది, అయ్యో మనం ఇలాగా, అయ్యో మనం ఇలాగని ఎన్నో రకాలుగా నన్ను నేనే డౌన్ చేసుకునేదాన్నండి. ఎప్పుడైతే అసలు నేను ఏం చేస్తున్నాను, నేను ఏ వేరే వాళ్ళకి ఏదైతే చేస్తున్నానో అదే కదా నా లైఫ్లో రిఫ్లెక్ట్ అవుతుంది అని ఈ కోర్సులో జాయిన్ అయినప్పుడు ఎప్పుడైతే తెలిసిందో అప్పటి నుంచి నన్ను మార్చుకోవడం మొదలు పెట్టుకున్నానండి. ఎందుకనంటే నాకు ఒక సీక్రెట్ దాయమని ఇచ్చినప్పుడు నేను దాన్ని దాయలేదు, సో నా సీక్రెట్ వేరే వాళ్ళు ఎందుకు దాయాలండి? సో ఆబ్వియస్లీ నా లైఫ్లో ఎవ్రీథింగ్ ఫెయిర్గానే జరుగుతుంది. Because నేను ఎలా ఉన్నానో నాకు అలాగే జరిగింది. మనీ విషయంలో కూడా అలాగే జరిగింది, బిజినెస్ విషయంలో కూడా అలాగే జరిగింది. మనం బాగుపడిపోవాలని అనుకోవడం కన్నా కూడా పది మందితో కలిసి మనం బాగుపడి పది మందిని ఉద్ధరిద్దాం అనుకున్నప్పుడే నా లైఫ్ బాగుందండి. సో అందుకోసం అని చెప్పి నేను ఏదైతే నా సిద్ధాంతాన్ని నేను నమ్మానో మీకు అదే చెప్తున్నాను. నేను అందరికీ చెప్పట్లేదండి, ఎప్పుడు చెప్పను కూడా. మీరు ఇలా చేస్తే అలా వెంటనే కోటీశ్వరులు అయిపోతారు, తొమ్మిది రోజుల్లో కోటీశ్వరులు అయిపోతారు, ఇరవై ఒక్క రోజుల్లో కోటీశ్వరులు అయిపోతారు, నలభై ఒక్క రోజుల్లో మొత్తం మీ లైఫ్ ఇలా మారిపోతుంది. It's like మనకున్నటువంటి బ్లాక్స్ ఏమన్నా ఉంటే రిలీజ్ అవుతాయండి. ఇది మాత్రం ట్రూ. మనం ఏదైతే నెగిటివ్ ప్యాటర్న్లో ఉంటామో ఆ నెగిటివ్ ప్యాటర్న్ నుంచి బయటకు వస్తాం, అంతేగాని వెంటనే మారిపోవడం అనేది ఎప్పుడూ జరగదండి. కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫైవ్ ల్యాక్స్ మేనిఫెస్టేషన్ చేశారనుకోండి, అట్లీస్ట్ మీకు త్రీ ల్యాక్స్ అయినా సరే అట్లీస్ట్ మీకు వస్తాయి అనమాట. సో అది ఏంటంటే ఆ ఒక్కొక్క బ్లాక్ని మీరు క్లియర్ చేసుకుంటారు ఒక్కొక్క టెక్నిక్లో. వాటర్ అవ్వచ్చు, మిర్రర్ అవ్వచ్చు, త్రీ ఇంటూ త్రీ అవ్వచ్చు, త్రీ సిక్స్ నైన్ అవ్వచ్చు, టూ కప్స్ మెథడ్ అవ్వచ్చు, what ever అండి, జర్నలింగ్ కావచ్చు, లేకపోతే హోపోనోపోనో కావచ్చు, రీప్రోగ్రామింగ్ కావచ్చు, శంబాలా కావచ్చు, నితికా రిచువల్స్ కావచ్చు, గ్రీన్ తారామా రిచువల్స్ కావచ్చు, హెకెటే రిచువల్స్ కావచ్చు, కాళికామాత, వుల్ఫ్. చూసారా, చెప్పుకుంటూ పోతుంటే లిస్టే ఉంటుంది. ఇవన్నీ చేయాలా అని మాకు మీకు అనిపించవచ్చు. కొత్త కొత్తవి కావాలంటే కొత్త కొత్తవి కంపల్సరీ చేయాలండి. ఎందుకనంటే మనం కొత్తది వాటిని ప్రయోగం చేస్తున్నప్పుడు మనకు తెలియని ఒక ఉత్సాహం అనేది ఉంటుందన్నమాట. తెలియకుండా ఈ స్టెప్ నుంచి ఆ స్టెప్కి వెళ్తున్నామనే ఒక ఆశ ఉంటుంది. తెలియకుండానే మీరు ఎప్పుడైతే మీకోసం ఒక పెన్ తీసి పేపర్ తీసి మీకోసం రిచువల్స్ని చేయటం మొదలు పెట్టారో, రాయటం మొదలు పెట్టారో, ఆటోమేటిక్గానే యూనివర్స్లో నోట్ అయిపోతుంది. మీ నోట్బుక్లో రాసే ప్రతిదీ కూడా యూనివర్స్ నోట్ చేసుకుంటూ వెళ్తుంటుంది అనమాట. సో ఆబ్వియస్లీ మీ లైఫ్ మారిపోతూ ఉంటుంది. సో మీరు నిర్ణయించుకోండి ఇక నుంచి. లైఫ్ అనేది చాలా ఈజీ లీడ్ చేయటం, మీరే దాన్ని కాంప్లికేటెడ్గా మార్చుకుంటున్నారండి. సో ఇప్పుడు మీరు రీప్రోగ్రామింగ్ చేసుకోవాలనుకుంటే రీప్రోగ్రామింగ్ కార్యక్రమాన్ని ఆల్రెడీ మేము స్టార్ట్ చేసేసామన్నమాట. సో ఎవరైనా ఆ classes, Ho'oponopono classes, reprogramming classes, Nitika classes and Shambhala classes present ఇప్పుడు మనం అందరికీ చెప్తున్నటువంటి క్లాసెస్ అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి సంబంధించింది. మీకు హోపోనోపోనో హీలింగ్కి సంబంధించింది, రీప్రోగ్రామింగ్ అనేది మిమ్మల్ని మీరు అప్డేట్ చేసుకోవడానికి, నితిక అనేది ఆల్రెడీ మనీ కోసం అని అందరికీ తెలుసు, శంబాలా అనేది ఫ్యామిలీ ప్రొటెక్షన్ కోసం. సో ఇక్కడే నాలుగు రకాల టెక్నిక్స్ ఉన్నాయి. మీకు ఏది మీ లైఫ్లో ఇంపార్టెంట్ అనుకుంటే వాటిని మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. లేదు అంటారా, యూట్యూబ్లో నేను చాలా వీడియోస్ చేస్తుంటానమ్మా, వాటినైనా సరే ఫాలో అవ్వండి. కానీ అల్టిమేట్గా కావాల్సింది లైఫ్ మీకు నచ్చినట్టుగా హ్యాపీగా మారాలి. గుర్తుపెట్టుకోండి, ఇందులో ఒక సూత్రం ఉంది. అది ఎదుటి వాళ్ళని ఎప్పుడూ కూడా కించపరిచేది, బాధ పెట్టేది, ఎదుటి వాళ్ళకి నష్టాన్ని జరిగించేది ఎప్పటికీ కాకూడదు. ఏ కోచ్ చెప్పినా ఇదే చెప్తారు, ఎవ్వరు చెప్పినా కూడా ఇదే చెప్తారండి. ఎందుకనంటే వేరే వాళ్ళని సాధించి మనం సాధించుకునేది ఏది ఉండదండి. తప్పు కూడా, అది చాలా నెగిటివ్ ఫామ్లోకి మనల్ని తీసుకెళ్తుంది అనమాట. So that's all for today అండి. సో మీరు ఇందులో కొన్ని పాయింట్స్ని నోట్ చేసుకొని మీలో చేంజ్ చేసుకొని ఏమన్నా ఉంటే కనుక వాటిని చేంజ్ చేసుకోండి.
లేకుంటే మీరు రీప్రోగ్రామింగ్ చేసుకోవాలి అని అనుకుంటే క్లాసెస్లో జాయిన్ అవ్వండి. వెరీ సూన్ ఈ క్లాసెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. సో మిగతా వీడియోస్ని కూడా చూడండి, వాటన్నిటిని కూడా ఫాలో అవ్వండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and more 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 sharing అయితే అందరికీ చేయండి. ఒకవేళ కనుక మీరు మీ ప్రోగ్రామ్ని రీప్రోగ్రామింగ్ చేసుకుంటున్నాను, లేకపోతే ఆల్రెడీ ఎస్ నేను ఇందులో కొన్నిటిలో నేను ఆల్రెడీ స్టక్ అయి ఉన్నాను నేను, సో నేను నన్ను నేను చేంజ్ చేసుకోవాలనుకుంటున్నానంటే మీరు జస్ట్ ఒక మెసేజ్ పెట్టండి, ఎస్ నేను నన్ను నేను చేంజ్ చేసుకోవాలనుకుంటున్నానని మెసేజ్ పెట్టి లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి. మీరు ఒకవేళ జాయిన్ అవ్వాలంటే నా క్లాసెస్లో జాయిన్ అవ్వండి.